హాయ్, నమస్తే. నేను మీ K K. Welcome to journalist column. ఇప్పుడు తెలంగాణ రాజకీయాలు అయితే ఆసక్తిగా ఉన్నాయి. దీంట్లో congress లో ఏం జరుగుతుంది అనేది అయితే అందరికీ కూడా ఆసక్తిని రేపుతుంది. ముఖ్యంగా బీసీ kulaganana, దాంతో ఇక్కడ వరంగల్లో జరిగిన బీసీ సభ, దాంట్లో తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలు ఇవే కూడా హైలైట్గా అయ్యాయి. దాని తర్వాత ఇక్కడ kulaganana పతిని బీసీల యొక్క సంఖ్య తక్కువగా చూపారు, ఇది మొత్తం కూడా ప్రభుత్వం దొంగ లెక్కలు చెప్పింది అని తీవ్రంగా వ్యాఖ్యానించిన మల్లన్న దాన్ని ఆ ప్రతుల్ని కూడా కాల్ చేయటం, ఇవన్నీ కూడా తీవ్ర చర్చనీయాంశమైనవి. దీని మీద మంత్రులు వీళ్ళంతా కూడా రియాక్షన్ అయ్యారు. అంటే congress ఎమ్మెల్యేగా mlc గా ఉంటూ తాను congress నే వ్యతిరేక ప్రభుత్వాన్ని వ్యతిరేకించాడు అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. దీని మీద మల్లన్నకి నోటీసులు ఇచ్చారా లేదా అనేది అయితే ఇంకా తేలేదు. మల్లన్నకి నోటీ పీసీసీ నుంచి క్రమశిక్షణ కమిటీ క్రమశిక్షణ సంఘం అయితే పీసీసీ క్రమశిక్షణ సంఘం నోటీసులు ఇచ్చింది అని చెప్తున్నా కూడా నాకు నోటీసులు రాలేదు, గీటీసులు రాలేదు అనేది అయితే మల్లన్న క్లియర్ కట్గా తేల్చి చెప్తున్నారు.
ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు నోటీస్ సర్వ్ చేసినట్టే నాకు నోటీస్ లేదు, బోటీస్ లేదు, ఇప్పటిదాకా నాకు నాకేం నోటీస్ రాలే. మా పార్టీ నాయకత్వం నాకు నోటీస్ ఇస్తే మా పార్టీకి నేను రిప్లై చేసుకుంటా.
అయితే ఇక్కడ మల్లన్న చెప్పే ఒక వివరణ ఏది అంటే, నేను congress పార్టీని వ్యతిరేకించలేదు, ప్రభుత్వాన్ని వ్యతిరేకించాను, ప్రభుత్వం వేరు పార్టీ వేరు అనే ఒక ఇది చెప్తున్నాడు. అయితే congress ఏ పార్టీ, congress నుంచి గెలిచిన ప్రభుత్వమే అనేది అయితే మల్లన్న మర్చిపోతున్నాడు. అక్కడ రాజ్యాంగ పరంగా ఇదంతా కూడా ఒక మొత్తం దీంట్లో ప్రభుత్వం వేరు, ప్రభుత్వం అనేది వేరు, పార్టీ అనేది వేరు అనేది ఉండదు. ఇక్కడ పార్టీ పరంగానే ప్రభుత్వ నిర్ణయాలు ఉంటాయి, ప్రభుత్వ నిర్ణయం మేరకే పార్టీ కూడా పనిచేస్తుంది. ఎందుకంటే ఒక రాజ్యాంగంగా టెక్నికల్గా రెండు కూడా వేరైనా సరే మొత్తం congress పార్టీ మీద గెలిచిన ప్రభుత్వం కాబట్టి దాంట్లో ఉన్న వాళ్ళంతా కూడా తమ ప్రభుత్వంగానే భావిస్తారు. అదేవిధంగా మల్లన్న అయితే ఇక్కడ లాజిక్ని వాడుతున్నారు. నేను పార్టీని ఏమీ అనలేదు, వారి ప్రభుత్వ పరంగా చేసిన లెక్కలు బీసీ లెక్కలు తప్పుగా చూపెట్టారు కాబట్టి దాన్ని నేను కాల్ చేశాను, దాన్ని వ్యతిరేకించాను అని చెప్పడం అయితే హాస్యాస్పదంగానే ఉందని చెప్పొచ్చు. ఏదేమైనా సరే ఇప్పుడు ఇక్కడ సిఎల్పి ఈరోజు జరిగిన clp meeting కూడా డుమ్మా కొట్టాడు. అంటే అక్కడ మొహం చెల్లలేదా లేకపోతే కావాలనే మానేశారా అనేది అయితే, ఎందుకంటే ఈ మొత్తం కూడా మల్లన్న చుట్టూయే ఆ సిఎల్పి సమావేశం జరుగుతుంది, ఇదంతా చోటు చేసుకుంటున్నాను అందరూ ఆసక్తిగా ఎదురు చూసిన వేళలో ఇప్పుడు మల్లన్న దానికి కూడా డుమ్మా కొట్టాడు. కాబట్టి ఇక్కడ నోటీసు వచ్చిన తరువాత దానికి రిప్లై ఇవ్వలేక లేకపోతే మొహం చూపించలేక ఇక్కడ కూడా అంటే దానికోసమే cm revanth రెడ్డి ఉంటారు, పిసిసి అధ్యక్షుడు ఉంటాడు, తరువాత ఈ congress వ్యవహారాల ఇన్ఛార్జి మున్షి ఉంటుంది. కాబట్టి వీళ్ళందరి ముందు మాట్లాడలేని పరిస్థితుల్లోనే మల్లన్న ఇదంతా అంటే డుమ్మా కొట్టడం జరిగిందా లేకపోతే వ్యక్తిగత కారణాల వల్ల పోలేదా అనేటట్టు ఉంచితే, ఏదేమైనా సరే తనకి నోటీస్ రాలేదు గీటీస్ రాలేదు అని చెప్తున్న మల్లన్న అయితే ఒక ఎత్తుగడగా స్ట్రాటజిక్గా ముందు నుంచి కూడా నడుస్తున్నాడని చెప్పొచ్చు. ఎందుకంటే జర్నలిస్ట్గా ఉన్న తరువాత అంచెలంచెలుగా ఎదుగుతూ mlc దాకా వచ్చాడు. mlc దాకా వచ్చిన క్రమంలో ఎక్కడికక్కడ తనకి అనుకూలంగా పరిస్థితిని మార్చుకునే విధంగానే మీడియాని ఉపయోగించుకోవటం, తన పేరు పూర్తి స్థాయిలో వినపడాలి అనే తాపత్రయం. వరంగల్లో జరిగిన బీసీ సభలో కూడా అక్కడ బీసీల ఐక్యత వీటన్నిటి కూడా ఆ డిమాండ్లు ఇదంతా కూడా ఒక లెక్క. తాను చేసిన వ్యాఖ్యలతో ఆ సభ యొక్క ఆ అస్తిత్వాన్ని కోల్పోయిన పరిస్థితి అయితే ఏర్పడ్డది. కాబట్టి వ్యక్తిగతంగా మల్లన్నకి మంచి జరిగిందా, చెడు జరిగిందా, లేకపోతే congress నుంచి సస్పెండ్ అయితే పరిస్థితి ఏంటి, భవిష్యత్తు ఏంటి, ఇంతకుముందు పో బీసీ లీడర్స్ లేరా ఇంత ఉన్నవాళ్ళు అనేదాన్ని అందరూ కూడా ఆలోచించే పరిస్థితి వచ్చింది. ఒక రకంగా చూస్తే డిఫెన్స్లో పడ్డాడు. తను ఏదో అనుకొని ఏదో చేసిన పరిస్థితే మల్లన్నకి ఎదురైందని చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ ఇక నుంచి కూడా అంటే పార్టీలో congress పార్టీలోనే ఉంటూ congress పార్టీని బీఆర్ తిడుతూ, తర్వాత ప్రభుత్వాన్ని తిడుతూ, congress ప్రభుత్వాన్ని తిడుతూ, brs ని మెచ్చుకుంటూ ఇది మొత్తం కూడా ఎన్నాళ్ళలో కూడా నడపలేని పరిస్థితి. కాబట్టి దీని వెనుక రకరకాల ఊహాగానాలు కూడా వస్తున్నాయి. దీని వెనుక ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా అనేది కూడా ఉంది. ఒక రకంగా ఒక ఒక కోణంలో అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మల్లన్నతో ఇదంతా చేపిస్తున్నాడని ఒక చర్చ కూడా నడుస్తుంది. కాబట్టి ఇక్కడ మిగతా సమస్యలను పక్కదోవ పట్టించడం కోసం మిగతా ఇష్యూస్ని, బీసీ ఇష్యూస్ని ప్రధానంగా తీసుకొని ప్రభుత్వమే ఇలాంటి ఒక లోపాయికారిగా కూడా నడుపుతుంది అనేది కూడా ఒక స్ట్రాటజిక్గా వ్యవహరిస్తున్నారు అనే ఒక అపవాదు కూడా ఉంది. కాబట్టి ఏదేమైనా సరే ఇప్పుడు మల్లన్న విషయంలో జరుగుతున్న రాజకీయం మీద అయితే అందరూ కూడా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ మంత్రుల్ని, తరువాత బీసీ నాయకులు, మొత్తం బీసీ మంత్రుల్ని కూడా టార్గెట్ చేస్తూ, తరువాత రెడ్డి మంత్రుల్ని టార్గెట్ చేస్తూ, వీళ్ళందరినీ కూడా చేస్తూ తానే ఒక లీడర్గా, బీసీ లీడర్గా ఎదగాలి అనే ఒక ఆకాంక్షతో పనిచేస్తున్న మల్లన్న అయితే భవిష్యత్తులో అసలు ఎలాంటి అంటే ఒక స్టెప్పుగా బీసీ లీడర్గా తానే ఒక బీసీ లీడర్గా ఎదుగుతాడా, లేకపోతే ఈ పరిస్థితులన్నీ కూడా వికటిస్తాయా అనేది అయితే వేచి చూడాలి.